Chandrababu Naidu గారు నడి రోడ్డు మీద వెయ్యి రెండు వేలు పట్టే స్థానంలో ఎలాగ యాభై అరవై వేల మందిని పిలిచారు, బిర్యానీలు పంచారు, మందులు ముక్క పంచారు. అది అవినీత కాదా? అలాంటి దానికి ఎందుకు ఇన్వెస్టిగేట్ చేయరు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయరు? అది ఎవరి కార్యకర్తలకు ముఖ్యం కాదు. ఎనిమిది మంది ప్రాణాలు బలయ్యాయి. ఆ ఎనిమిది మంది ప్రాణాలకి లక్ష రూపాయలు పది లక్షల రూపాయల ఇచ్చేది డబ్బు? డబ్బుతో మీరు ప్రాణాలు కొంటారా? ఓటికి మూడు వందలు మూడు వేల రూపాయలు ఇవ్వడం, మా ప్రాణాలు పోతే లక్ష పది లక్షలు ఇవ్వడం, మీ ప్రాణాలు అయితే లక్ష కోట్లు పది లక్షల కోట్ల. ఇలాంటి అనుభవం ఉన్న chandrababu naidu గారు ఎందుకు స్పెషల్ స్టేటస్ తేలేదు, స్పెషల్ ప్యాకేజ్ తేలేదు, క్యాపిటల్ సిటీ కట్టలేదు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి? ఇన్వెస్టిగేట్ చేయండి, ఈ మీటింగ్కి మరి పర్మిషన్ ఇవ్వకండి. అందులో ఇప్పుడు కరోనా టైం, కరోనా టైంలో వెయ్యి రెండు వేలు పట్టిన దగ్గర ఎలా మీరు యాభై అరవై వేల మందిని తీసుకొస్తారు? Pure responsibility of Chandrababu Naidu garu as an ex chief minister for fourteen years, literally for forty years political experience. Chandrababu Naidu garu దీనికి బాధ్యత వహించాలి. వెంటనే తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయాలి, రాజకీయాలకి స్వస్తి చెప్పాలి. ఇప్పటి వరకు చేయలేని అభివృద్ధి ఇప్పుడు చేస్తారా? ఐదు సంవత్సరాలు ఎందుకు చేయలేదు? ఐదు లక్షల కోట్లు ఎందుకు అప్పు చేశారు?
chandrababu naidu రాజీనామా చేయాలి, అది
హండ్రెడ్ పర్సెంట్ చేయాలి కదా. అని chandrababu naidu గారిని అరెస్ట్ చేయాలి. ఇది సెవెన్ ఇయర్ ఇంప్రెజన్మెంటా కాదని నేను అదే డిమాండ్ చేశాను నిన్న.
అరెస్ట్ చేయాలి.
ఎందుకు అరెస్ట్ చేయాలి? ఎనిమిది జీవితాలు. ఇదే అమెరికాలో అయితే తప్పించుకోగలరు అలాగా? లక్ష పది లక్షలు ఇచ్చి ఒక హాట్ కాఫీ తాగితే ఎనిమిది వేల కోట్లు లాసూట్ ఫైల్ చేసి ఉన్నాయి అమెరికాలో. ఎనిమిది వేల కోట్లు ఒక ప్రాణం పోతే లక్ష రూపాయల పది లక్షల. ఎక్కడున్న కుటుంబాలకి నేను చూసుకుంటాను. ఎవరికి ఏం కావాలో three eighty two Aparajith colony, Hyderabad, Ameerpet రండి. ఉచిత విద్య కేజీ టు పీజీ, ఉచిత వైద్యం నేను కల్పిస్తాను. కుటుంబాలు ఒక కుటుంబానికి ఉద్యోగం ఇస్తాను ఇమీడియట్ గా. ఎప్పుడు వన్ ఇయర్ తర్వాత కాదు, ఈ రోజే మీ మీడియా మిత్రులు వాళ్ళు తీసుకొని అమీర్పేట హైదరాబాద్ రండి. మీ ట్రావెల్ కూడా నేను ఇస్తాను, గిఫ్ట్స్ ఇస్తాను.
chandrababu naidu మీద ఏ కేసులు పెట్టాలనుకుంటున్నారు?
Section three not four A Indian Penal Code ప్రకారం, అంతకన్నా లేవు. సెక్షన్ వన్ సెవెంటీ ఫోర్, ఇంకా ఇతర సెక్షన్లు కూడా ఇన్వెస్టిగేట్ చేసి, this is a homicide if it is in America. You cause the death, not intentionally, unintentionally, but willfully, knowingly. Bible ఏముంది? If you commit sin knowingly, wilfully, there is no forgiveness అని క్షమాపణ చెప్పారా? రెండు నిమిషాలు మౌనం ప్రార్థిద్దాం అన్నారు. చూడండి, రెండు మూడు సెకండ్లు కూడా మౌనం ప్రార్థించలేదు. అవి ఎవరైనా ఇదే తప్పు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని అంటారు. ఈ రోజు జరిగిన తప్పు, నిన్న జరిగిన తప్పు chandrababu naidu గారు.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.